పరిశుద్ధుడు, మహాగణుడు, సర్వశక్తిమంతుడు, నీతిమంతుడు, నిందారహితుడైన ప్రభు నామమున మీకందరికీ శుభములు. Praise the lord. మరొకసారి సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మేము మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఒకవేళ మీరు ఈ క్లుప్త సందేశాల ద్వారా లేదా సందేశం ద్వారా మీరు బలపరచ ఆత్మీయంగా బలపరచబడి ఉంటే మీరు మాకు మాకు చేయవలసిన సహాయం ఏంటిదంటే, మీరు ఒక పది మందికో ఐదు మందికో ఈ లింక్ షేర్ చేయండి, లేదా వారిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడు ఈ క్లుప్త సందేశాలన్నీ మీకు దీవెనకరంగా ఉంటాయి. గడిచిన వారం కర్నూలు పట్టణంలో ఉన్నప్పుడు ఒక దైవ సేవకుని దర్శించడం జరిగింది. ఆయన శరీరం బలహీనపడినందుకు అంటా ఉన్నాడు, రాత్రి ఎందుకో పన్నెండు గంటలకు నాకు నిద్ర పట్టడం లేదు, ఏదైనా చూద్దామని నేను చూసే సమయంలో సడన్గా ఈ క్లుప్త సందేశాలు అని కనిపించాయి. అది ఆ వాక్యంకు నా ఆ వాక్యం నాకు ఎంతో ధైర్యం చేకూర్చింది. ప్రభుకు మహిమ కలుగునుగాక. ప్రియ విశ్వాసులు, నేను చెప్తున్నాను కాబట్టే మీరు బలపరచబడతారని. ఏ వాక్యమైనా దే మనను బలపరిచేదిగా ఉంటుంది. కొద్ది సమయం ఎప్పుడైనా మీకు సమయం దొరికినప్పుడు, ఒకవేళ ఇప్పుడే వినకపోయినా సమయం దొరికినప్పుడు మీరు వినండి. అవి మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటాను. ఇది నా మరి యొక్క టైటిల్తో నేను మీ మధ్యకు రావడం జరిగి ఉంటా ఉంది. ఎముకలు అన్న మాట లేదా ఎండిపోయినవి అన్న మాట నేను మీ దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటున్నాను. లేదా ఇంకొక మాట చెప్పాలంటే ఎండిపోయిన ఎముకలు అన్న మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. డ్రై బోన్స్, ఏమి పనికొస్తుంది, ఎండిన ఎముకలు పనికొస్తాయా అని ఒకవేళ ప్రశ్న వేసుకుంటే దేవుని వాక్య ప్రకారం అవి పనికి వచ్చే వాటినిగా ప్రభు చేయగలుగుతాడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. చాలాసార్లు కొంతమంది మనల్ని చూసినప్పుడు ఏంటి ఆ ముఖం ఆ విచారంగా ఉంది, బలహీనంగా కనిపిస్తూ ఉంది, ఈ ఎముకలలో సత్వ లేదు అని కొన్ని మాటలు కొంతమంది సామాన్యంగా ఉపయోగిస్తూ ఉంటారు. కొంతమంది ఎంతో చక్కగా దిట్టంగా కనిపించిన వాళ్ళు సడన్గా ఒకవేళ చిన్నగా కనిపిస్తే అది కొన్నిసార్లు ఏదో అనుమానం అని. నేను అడిగిన ఒక సహోదరుడు ఫోన్ చేసి, ఇక్కడ మేము హాస్పిటల్కి వెళ్ళాం ఒక పాస్టర్ గారిని చూడడానికి, ఆయన రూమ్లోకి వెళ్ళాము ఆయన చూడడానికి, మేము ఆయనను గుర్తుపట్టలేకపోయాము అన్నారు. కారణం, ఆయన చక్కగా బలంగా ఉండేవారు, సడన్గా తగ్గిపోయి ఉండడం వారు చూసి గుర్తుపట్టలేకపోయామని. ఈ విషయాలు కొన్ని ఎగ్జాంపుల్స్ నేను మీ మధ్యకు తీసుకొని రావడానికి, వేల సంవత్సరాల క్రితం పరిశుద్ధుడైన దేవుడు ఒక ప్రవక్తను ఒక ప్రాంతానికి తీసుకుపోయిన విషయం సంఘటన యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం. ఒకవేళ మీ దగ్గర బైబిల్ లేకపోతే చెప్పే విషయాలు మీరు వింటే చాలు. ఒకవేళ మీ దగ్గర బైబిల్ ఉంటే తప్పకుండా యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయాన్ని మీరు తప్పకుండా పద్నాలుగో వచనం వరకు మీరు చదువుతారని, బైబిల్ చదవడంలో వివేకం కలుగుతుందని కూడా వాక్యము సెలవిస్తూ ఉంటుంది. వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన, కానీ ఈ దినం అది మన హృదయాలకు ఆత్మీయ బలము చేకూర్చేదిగా ఉంటా ఉంది. మన జీవితాలు కూడా ఒకవేళ ఎండిపోయిన ఎముకల వలె ఒకవేళ ఉంటే ప్రభు అంటా ఉన్నాడు, నీ జీవితాన్ని సంపూర్ణంగా నేను మార్చేస్తానని ప్రభువు సెలవిస్తూ ఉంటా ఉన్నాడు. యెహెజ్కేలు అను మాటకు దేవుడు బలపరుస్తాడు అని అర్థం ఇస్తూ ఉంటుంది. కాబట్టి వాక్యము నిన్ను నన్ను బలపరిచే వాక్యంగా కూడా ఉంటు ఉన్నది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటా ఉన్నాను. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను గురించి ప్రభు పలికిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం రెండవ వచనంలో అక్కడ ఒక మాట ఉంటా ఉంది. ఆ ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలం ఎండిపోయినవి. ఎండిపోయిన ఎముకలు కలిగిన లోయ దగ్గరికి ప్రభు ఒక వ్యక్తిని తీసుకొని వెళ్ళ ఒక ప్రవక్తను తీసుకొని వెళ్ళినట్టు వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రవక్తతో సూటిగా ప్రభు మాట్లాడుతూ, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన బలపరిచే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఆ ప్రవక్తను అక్కడికి తీసుకొని వెళ్ళి మూడవ వచనంలో, యెషయా యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం మూడవ వచనంలో నరపుత్రుడా అని పిలుస్తూ ఉన్నాడు. ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా నన్ను అడగగా ప్రశ్న వేశాడు. అనేకమైన ఎండిపోయిన ఎముకలు కలిగిన ఆ ప్రాంతానికి ఆయన తీసుకొని వెళ్ళడమే కాకుండా ప్రశ్న వేస్తూ ఉంటున్నావు, ఇవి బ్రతుకగలవా? ఈ విధంగా ఎండిపోయి ఏమాత్రం ఒకవేళ ఎముకలు పనికి వస్తే స్టడీస్ లేదా పాఠశాలలో కావచ్చు, కాలేజీలో కావచ్చు, సైన్స్ స్టూడెంట్స్కు నేర్పి చూపి చెప్పడానికి అవి పనికి రావచ్చు, కానీ అంతకుమించి దేనికి కూడా అవి పనికి రావు అన్న విషయాన్ని ఈ మధ్య ఆధునిక కాలంలో ఒకవేళ ఎవరికైనా ఒక కిడ్నీ లేకపోతే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ ఉంటున్నారు, ఇంకా ఏదో చేస్తూ ఉంటున్నారు. కానీ ఈ దినం ఎండిన ఎముకలు, ఏమాత్రం పనికిరాని ఎముకలను గురించి వేల సంవత్సరాల క్రితం ఒక ప్రవక్తతో ప్రభు అంటున్నాడు, నరపుత్రుడా, ఈ ఎముకలు, ఎండిపోయిన ఈ ఎముకలు మరలా బ్రతకగలవా అని ప్రశ్న వేసినప్పుడు ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు ఆ ప్రవక్తకు. ఇదేంటిది, ఎండిన ఎముకలను దగ్గరికి తెచ్చుకొని వచ్చాడు, అడుగుతా ఉన్నాడు ఇవి బ్రతకగలవా అని. కానీ అతడు అంటా ఉన్నాడు, అయ్యా ఇవన్నీ నాకేం తెలుసు, మానవుని సృష్టించిన దేవుడవు నీవే కదా, నీవు సమస్తము ఎరిగి ఉన్నావు, నీకే తెలియను అన్నప్పుడు ప్రభు అంటా ఉన్నాడు, ఇదిగో ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. చెప్పమంటా ఉన్నాడు ప్రవక్తతో, నీవు ఈ ఎముకలతో మాట్లాడు. ఏంటంటే ఆశ్చర్యంగా లేదా? ఒక చచ్చిన వ్యక్తిని దగ్గరికి వెళ్ళి బాగున్నావా అని ఒకవేళ అడిగితే ప్రజలు ఏం ఏమనుకుంటారు? లేదా ఆయనకి ఇంకేమైనా ప్రశ్నలు, ఏం స్పర్శ ఏది కూడా ఉండదు. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు దేనినైనా మార్చగలిగిన, దేనినైనా నెరవేర్చగలిగిన శక్తిమంతుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈ సంవత్సరము సంఘానికి, సీయోను మందిరానికి ప్రతి సంవత్సరం ఒక వాగ్దానము, ఒక వర్డ్ మేము మనము పెట్టుకుంటూ ఉంటాం. ఈసారి యెషయా గ్రంథం నలభై ఆరవ యెషయా గ్రంథం నలభై ఆరవ అధ్యాయము మరి అక్కడ చూస్తూ ఉంటే, ఇదిగో నేను చెప్పి ఉన్నాను దాన్ని నెరవేర్చేదను, అంతేకాకుండా ఉద్దేశించి ఉన్నాను సఫలపరచేదను. ఆ వాక్యం మీదనే ఈ సంవత్సరం అంతా మేము ధ్యానం ఇవ్వాలని ఆశిస్తాం. ఆయన మాట ఇచ్చి నెరవేర్చు దేవుడు అన్న మాటను నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ప్రవక్తతో అంటున్నాడు, ఓ నరపుత్రుడా అంటా ఉన్నాడు, ఈ ఎముకలతో నీవు ఇప్పుడు మాట్లాడు. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలని ప్రశ్న చేసిన దేవుడు నాలుగో వచనంలో అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుమో మాట్లాడమంటా ఉన్నాడు. ఎండిపోయిన ఎముకలారా, ఎండిపోయిన ఎముకలారా, యెహోవా మాట ఆలకించుడి. ఇప్పుడు ఈ ప్రభు యొక్క మాటలు మీరు ఆలకిస్తే అద్భుత క్రియలు ఏం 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 అర్థమవుతుందండి? ఎముకలు ఎలా మరి తిరిగి కట్టుకోగలుగుతాయి? ఏ విధంగా అవి జీవాన్ని జీవం లేదు, ఏమీ లేదు, అన్ని ఎముకలు ఒక్క ఒక్క వ్యక్తి ఎముకలు ఒక్క దగ్గర అలా లేవండవు, అనేకమైన ఎముకలు అక్కడ పడి ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి దూరం అయిపోయినప్పుడు, వారి జీవితాలు ఆ విధంగా అయిపోయినప్పుడు ప్రభు అంటా ఉన్నాడు, యెహెజ్కేలు ప్రవక్త, నువ్వు వీరితో మాట ఎముకలతో మాట్లాడు, నువ్వు వాటితో మాట్లాడుతున్నావంటే ఆ ప్రజలతో కూడా నువ్వు మాట్లాడుతున్నట్టు నేను సెలవిస్తున్నాను అని ప్రభు పలికిన మాటలు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటున్నాయి. కానీ నాలుగో వచనంలో పద్నాలుగో వచనంలో ఒకవేళ మనం చూస్తే, నేను మాట ఇచ్చు నెరవేర్చు దేవుడను అన్న మాట మనకు కనిపిస్తూ ఉంది. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పదమూడు, నేను యెహోవానైనానని మీరు తెలిసి కొందరు. అంత కొంచెం క్రిందికి వచ్చిన తర్వాత అక్కడ మనం చూస్తూ ఉంటే, ఎక్స్క్యూజ్ మీ, యెహోవానగు నేను మాట ఇచ్చి దాన్ని నెరవేర్తునని మీరు తెలుసుకొందురు అన్న మాట మనకు కనిపి ఇది యెహోవా వాక్కు అన్న మాట కనిపిస్తూ ఉంది. ప్రవక్తతో అంటున్నాడు, మాట్లాడు, ఈ ఎముకలతో నీవు మాట్లాడు, అవి తిరిగి ఆ జీవాన్ని పొందగలుగుతాయి అని తెలియచేయమని ప్రభు పలికిన మాట చూస్తూ ఉన్నాం. ఐదవ వచనం వచ్చే సమయానికి ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా ప్రవక్తతో, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. మొదటనేమో ప్రభు ఇవి ఇవి బ్రతకగలవా, ఇవి జీవాన్ని పొందగలవా? అయ్యా నాకేం తెలియదు. ప్రభు అన్నాడు, ఇదిగో నీవు ఎముకలతో మాట్లాడు, ఇప్పుడు ఈ ఎముకలతో నీవు మాట్లాడు, అవి జీవము పొందుతా, మాట్లాడు ఆలకిస్తా ఎముకలు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క ఐదవ వచనం వచ్చే సమయానికి ఈ ఎముకలకు ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినది మనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను అన్న మాట కనిపిస్తుంది. మీరు ఎండిపోయిన జీవితం మీద ఉంటా ఉంది, ఇక ఏమాత్రం పనికిరాని జీవితం మీకు అయిపోయింది. కానీ మీరు నా వైపు చూస్తే నేను తప్పకుండా మరి ఒకసారి మీకు జీవము కలగజేస్తానని ఆనాడు ప్రభు పలికిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటా ఉన్నాయి. ఏం చేస్తాడంటే ఆరో వచనంలో, చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసము పొదిగి చర్మము మీద కప్పెదను. ఇంకేంటంది, మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు, అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందరు. చెప్పమంటా ఉన్నాడు, ఎముకలతో మాట్లాడమంటా ఉన్నాడు. ఎప్పుడైనా ఈ సంఘటన జరిగిందా? కేవలం ఒక సంఘటన. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో నరవతారిగా ఉన్నప్పుడు చనిపోయిన కుమార్తెను ఈ ప్రభు లేవమంటే లేచినట్లు మనం వాక్యంలో చూస్తాం. ఆయన శక్తి కలిగిన దేవుడు, ఆయన సర్వస్వం మీద అధికారి. ఎలా ఉందో నీ జీవితం నాకు తెలియదు. ప్రభు అంటా ఉన్నాడు, ఆ ఎముకల వల్లే ఎండిపోయిన ఎముకల లాంటి జీవితమే బ్రతికి ఉన్నావు, కానీ ఒకవేళ చచ్చిన జీవితంగా నేను జీవితం ఉంటే నేను ప్రకటిస్తున్న లోకరక్షకుడు సర్వాధికారి మానవాళి కొరకు ప్రాణత్యాగం చేసిన ప్రభు అంటా ఉన్నాడు, ఎందుకు నీ జీవితం ఎండిపోయిన ఎముకల లెక్కనే నీ జీవితాన్ని ఎందుకు పెట్టుకుంటావు? నీ జీవని నీ యొక్క జీవితాన్ని నేను పునరుద్ధరింప నువ్వు అనుకుంటున్నావేమో, ఇక ఏమున్నది నా జీవితంలో? జీవితం అంతా పాడైపోయింది, నా శరీరం కూడా మోసపోయి నేను పాడు చేసుకున్నాను, ఇక నేను ఏ నా నా జీవితము సరైతుందని నీలో ప్రశ్న ఉండొచ్చు. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నీ జీవితాన్ని నేను మార్చి ఎండిన ఎముకలకు జీవము పోసిన నేను నీ జీవితాన్ని మరి ఒకసారి I can make it joyful అంటా ఉన్నాడు. సంతోషభరితమైన జీవితాన్ని నేను నీకు ఇస్తాను అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. అని ఆనాడు అదే కాకుండా ఆ ఏడవ వచనంలో చూస్తే, ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం ఎప్పుడైతే ప్రవక్త లేదా ఎప్పుడైతే ఆ యొక్క యెహెజ్కేలు పలికాడో ప్రకారం నేను ప్రవచించుచుండగా, ఆ టైంలో ఎప్పుడైతే ఆ ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడో గడగడమని ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి, చాలా ఆశ్చర్యమండి. ప్రభువుకు మహిమ కలుగునుగాక. అనేకమైన ఎముకలు లోయలో ఉన్నాయి, కానీ ఎప్పుడైతే ప్రవక్త అంటున్నాడు నీవు మాట్లాడు ఎముకలతో అన్నాడు, ఆ శరీరం మీద అదొక ఆ యొక్క చర్మం వచ్చేస్తూ ఉంది, మాంసం వస్తూ ఉన్నాయి, నరాలు వచ్చేస్తాయి, ఇవన్నీ జరుగుతాయి అన్నప్పుడు ఆ ప్రవక్త ప్రవచించుచుండగానే, పలుకుచుండగానే ఆ గడగడమని ధ్వని రావడము, అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకున్నట్లు మనము చూస్తూ ఉంటున్నాం. అంతేకాదు ఎనిమిదవ వచనం చాలా ఆశ్చర్యంగా ఉంటా ఉంది. అప్పుడు ఆయన నరపుత్రుడా జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువు యెహోవా సెలవిచ్చినదేగా, జీవాత్మ నలుదిక్కల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడువము అనే పలకడం. ఎవరెవరి ఎముకలో ఉన్నాయండి, కానీ ఎవరి శరీరానికి సంబంధించిన ఎముకలు ఆ విధంగా అవి కలుసుకోవడమే చూడకు జరగడమే కాకుండా ప్రకటించమంటా ఉన్నాడు. ఇదిగో వారికి జీవం కూడా వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆ మాట పలకడం మనం చూస్తున్నాం, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి. ఎండిపోయిన ఎముకలకు జీవాన్ని పోయగలిగిన దేవుడు ఇది నా నీ జీవితంలో ఓడిపోయావేమో, నష్టపోయావేమో, ఇక జీవితం మీద విరక్తి కలిగిందేమో, ఇక నా జీవితాన్ని నేను తొలగించుకుంటే ఈ జీవితాన్ని ఇంకా అక్కర్లేదు అనుకుంటున్నావేమో, ఈ దినం ఈ యొక్క షార్ట్ మెసేజ్ ద్వారా పరిశుద్ధుడైన దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆ దినం ప్రవక్తతో అంటున్నాడు, ప్రవక్త చూడురా, ఎముకల్లో చూడు, ఇవి బ్రతకగలుగుతాయా?
అయ్యా నీకే తెలుసు అన్నాడు. చెల్పు ఎముకలతో నువ్వు మాట్లాడు అన్నాడు. ప్రవక్త మాట్లాడడం ఎప్పుడైతే మొదలయ్యాడు, ఎముకలన్నీ దేని దాని ఏ శరీరమునకు సంబంధించిన ఎముకలన్నీ అక్కడ కల అవి ఆ విధంగా కుదుర్చుకోవడం జరిగింది. తర్వాత ప్రకటించమన్నాడు, శరీరం మీద మాంసం ఇవన్నీ వచ్చేయాలి, బాగానే ఉన్నది, ఇప్పుడు ప్రకటించు, జీవాత్మ వారిలోనికి వస్తుంది. ఎప్పుడైతే ప్రవక్త ఆ విధంగా ప్రకటించారో వారు జీవము పొందడమే కాకుండా అనేకులై స లెక్కింపలేని సఖ్యము కాని అందరూ జీవాన్ని పొందినట్లు వాక్యంలో ఇది నా ఎక్కడ ఏ పరిస్థితితో ఇది నాకు తెలియదు, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, నీ జీవితము ఎండిపోయిన ఎముకల వలె ఒకవేళ నీ జీవితాన్ని ఉంటే ఇప్పుడే అంటున్నాడు ప్రభు, నీకు నూతన జీవమును నేను ఇస్తాను. ఆ పాతవి గతించెను, వాక్యం అంటే సమస్తము క్రొత్తవాయను. నీ జీవితాన్ని క్రొత్తగా పొందాలని ఆశిస్తున్నావా? సంతోషము సమాధానం పొందాలని ఆశిస్తున్నావా? ఒకవేళ లోకాశలు ఇవన్నీ నిన్ను ఎండగొట్టేశాయేమో, శరీర సంబంధమైనవి నిన్ను ఎండగొట్టేశాయేమో, దేవునికి దూరం అయిపోయామో, వాక్యానికి దూరం, ఇది నేను వాక్యమే మాటలు, ఈ వాక్యానికి దూరం అయిపోయామో, ప్రభు అంటున్నాడు మరి ఒక తరుణాన్ని నేను నీకు ఇస్తా ఉన్నాను. పరమందు నాతో నీవు చేరకముందే నీకు గొప్ప తరుణం ఇస్తున్నాను. పాడైన నీ జీవితాన్ని నేను సరిచేయడమే కాకుండా మంచి జీవితాన్ని నేను ఇస్తాను అంటున్నాడు. కావాలా ఇటువంటి మంచి జీవితం, సంతోషకరమైన జీవితం, ఆనందకరమైన జీవితం, విజయవంతమైన జీవితం కావాలన్నా ఆశిస్తూ ఉంటే నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఎండిన ఎముకల ద్వారా ప్రభు ప్రవక్త ద్వారా మాట్లాడి వారికి జీవం ఇచ్చిన దేవుడు మాతో మాట్లాడుతూ ఉన్నారు నాయన. మా జీవితాలు వింటున్న వారిలో ఒకవేళ ఎండిపోయిన వాడ వాడిపోయినటువంటి జీవితం ఒకవేళ ఉండి ఈ దినం ఈ వాక్యం ద్వారా ఎవరైతే బలపరచబడారో, అవును నా జీవితం ఎండిపోయిన జీవితంగానే ఉంటుంది, ఈ జీవితాన్ని ఆనాడు ప్రవక్త ద్వారా మార్చిన దేవుడు నన్ను కూడా మారుస్తాడని నాకు విశ్వాసం ఉంది. ఆ ప్రభు దగ్గరికి నేను వస్తున్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అని ఎంతమంది అయితే నాయన మీ దగ్గరికి వస్తున్నారు వారి జీవితాలను మార్చండి. సంతోషము, సమాధానము, తృప్తి, ఆనందము వారికి దయ. శరీర బలహీనతలు ఉంటే తొలగించు ప్రభు. ఎటువంటి శరీర బలహీనత నడినెత్తి పట్టుకొని అరికాలు వరకు వారి జీవితాల్లో ఉండే శరీర బలహీనతలను తొలగించి పరిశుద్ధుడైన దేవునితో బాంధవ్యం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించును గాక. ఒకవేళ మీకు ఏదైనా ప్ర ప్రశ్నలు ఉంటే లేదా ఏదైనా మాట్లాడాలనుకుంటే ఆ స్క్రీన్ మీద నంబర్ వస్తూ ఉంటుంది, దానికి మీరు ఫోన్ చేయొచ్చు.
శూన్యము నుండి మంటిని మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి.